హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈనాటి ప్రధాన అంశాలను చూసినట్లయితే, మావోయిస్ట్ దళపతి ఎన్కౌంటర్, కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు మృతి, అబుజ్మడ్ అడవుల్లో జరిగిన ఎదురుకాల్పుల్లో ఆయనతో సహా ఇరవై ఏడు మంది మృత్యువాత. అగ్రనేతలున్నారన్న సమాచారంతో ఈ నెల పంతొమ్మిది నుంచే కూంబింగ్, అతిపెద్ద విజయమన్న ప్రధాని మోడీ. భారత విప్లవోద్యమ చరిత్రలో ఒక అధ్యయనం ముగిసింది. మావోయిస్ట్ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ నిన్న జరిగిన పోలీసులకు మరియు మావోయిస్టులకు జరిగిన ఎన్కౌంటర్లో వారు మృతి చెందారు. దాదాపు నాలుగు దశాబ్దాల పైగా మావోయిస్టు ఉద్యమంలో వివిధ కీలక పాత్రల్లో ఉన్న ఆయన నిన్న నారాయణపూడ మరియు బస్తర్ రీజియన్లో ఓ కీలక సమావేశం జరుగుతున్నట్టు భద్రతా దళాలకు సమాచారం అందిన తరుణంలో భద్రతా దళాలకు మరియు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో నంబూరి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ మృతి చెందడం జరిగింది. ఆయనతో పాటు మరో ఇరవై ఏడు మంది మావోయిస్టులు మృతి చెందారు. వీరితో పాటు ఒక డిఆర్సి జవాను కూడా మృతి చెందినట్లు భద్రతా దళాలు ప్రకటించాయి. నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ వారు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి వాస్తవ్యులు. పంతొమ్మిది వందల తొంభయో దశకంలో వారు రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ వరంగల్ నుంచి ఇంజనీరింగ్ పట్టభద్రులై ఆ తరువాత మావోయిస్టు ఉద్యమం వైపు ఆకర్షితులై మావోయిస్టు ఉద్యమంలో వివిధ కీలక విభాగాల్లో పనిచేసి చివరకు నిన్న జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందటం తీరని లోటని మావోయిస్ట్ పార్టీ సానుభూతి పరులు మరియు విప్లవకారులు విప్లవకారుల యొక్క అభిప్రాయం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు భారతదేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లిన బహుముఖ దార్శనికుడు రాజీవ్ గాంధీ దేశ సమగ్రతను కాపాడేందుకు ప్రాణాలు అర్పించిన గొప్ప నాయకుడు. అందుకే ఆయన వర్ధంతి నాడు నివాళిగా అంతర్జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవాన్ని పాటిస్తున్నామని రేవంత్ రెడ్డి గారు అన్నారు.
సమాచార సాంకేతిక పరిజ్ఞానాన్ని దేశానికి తీసుకువచ్చిన మార్గదర్శకుడు, ఆర్థిక సరళీకృత విధానాలను అమలు చేసిన స్ఫూర్తిదాయక నాయకుడని రాజీవ్ గాంధీ అని ఆయన కొనియాడారు. మరియు వారు మరియొక సందర్భంలో ఇందిరాగాంధీ యొక్క ధైర్య సాహసాలను మరియు పాకిస్తాన్ని యుద్ధంలో ఓడించినందుకు ఆమె చేసిన కృషికి ఆమె వీరనారి అని ఆమెను కొనియాడటం కూడా జరిగింది. దక్షిణ భారతదేశ బాలికలు, మహిళల ఆవేదన, పోరాటాలను ప్రతిభావంతంగా వివరించిన కథల సంకలనం హార్ట్ ల్యాంప్ ఆంగ్ల అనువాదంకు ప్రతిష్టాత్మకమైన బుకర్ పురస్కారం వరించింది. బుధవారం లండన్లో ప్రదానం చేసిన ఈ సాహితీ పురస్కారానికి రచయిత్రి బాను ముస్తాక్ కథలను ఆంగ్లంలోకి అనువదించిన దీపా బస్తీతో కలిసి స్వీకరించారు. ఈ పురస్కారం కింద అందుకున్న యాభై ఏడు లక్షల యాభై ఐదు వేల నగదు పురస్కారం ఇద్దరు పంచుకొనున్నారు. సమాజంలో మహిళలు అనునిత్యం ఎదుర్కొంటున్న సమస్యలకు అక్షర రూపమే ఈ పుస్తకం. కర్ణాటక నుంచి బూకర్ పురస్కారం పొందిన తొలి రచయిత బాను ముస్తాక్ కావటం విశేషం. భారత్ బయోటెక్ కలరా టీకా హిల్కాల్ నోటి ద్వారా తీసుకునే వీలు క్లినికల్ పరీక్షల్లో విజయవంతం. ఇరవై కోట్ల డోసులు ఉత్పత్తికి సన్నాహాలు. భారత్ బయోటెక్ అభివృద్ధి చేసిన కలరా టీకా హిల్కాల్ మూడవ దశ క్లినికల్ పరీక్షల్లో విజయవంతమైంది. కలరా వ్యాధికి కారణమైన వగావా, ఇనాబా సైరోటైప్ రెండిటిపైన ఇది సమర్థవంతంగా పనిచేస్తున్నట్లు నిర్ధారణ అయింది. తద్వారా పెద్దలు, పిల్లలకు కలరా వ్యాధి నుంచి ఉపశమనం మరియు కాపాడే అవకాశం లభిస్తుంది. ఇంకా అంతర్జాతీయ అంశాలు చూసినట్లయితే అమెరికాకు శత్రు దుర్భేద్య కవచం రూ పదిహేను లక్షల కోట్లతో అత్యాధునిక క్షిపణి రక్షణ వ్యవస్థ గోల్డెన్ డోమ్ ప్రాజెక్టును ప్రకటించిన ట్రంప్. భవిష్యత్తులో అమెరికా గగనతలంలోకి ఏ క్షిపణి ప్రవేశించకుండా, ఏ అణ్వాయుధము సమీపించకుండా గోల్డెన్ డోమ్ను అత్యంత ఆధునిక రక్షణ వ్యవస్థ నిర్మించేందుకు అగ్రరాజ్యం శ్రీకారం చుట్టింది. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మంగళవారం శ్వేత సౌధంలో ఓ కీలక ప్రకటన చేశారు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహాలో అమెరికా కోసం గోల్డెన్ డోమ్ క్షిపణి రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఈ వ్యవస్థ నిర్మాణానికి దాదాపు పదిహేను లక్షల కోట్లు ఖర్చవుతుందని పేర్కొన్నారు. దీంతో అమెరికా ఇక అంతరిక్షంలోనూ ఆయుధాలను మోహరించనుంది. U S Space Force General Michael Guetlein ఈ గోల్డెన్ డోమ్ నిర్మాణాన్ని పర్యవేక్షిస్తారని ట్రంప్ తెలిపారు. తన పదవీ కాలం ముగిసేలోపు పూర్తవుతుందని ట్రంప్ చెప్పారు.
నూతన సమాచార కమిషనర్గా వైష్ణవి ప్రమాణ స్వీకారం. నూతన సమాచార కమిషనర్ వైష్ణవి బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. హైదరాబాద్లోని ఆర్టీఐ కార్యాలయంలో ఆమెతో ప్రధాన కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి ఆమెతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా సహ సమాచార కమిషనర్లు ఆమెను అభినందించారు. ఇప్పటికే నలుగురు సమాచార కమిషనర్లు బాధ్యతలు స్వీకరించారు. తాజాగా వైష్ణవి బాధ్యతలు చేపట్టారు.